హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే పైనాపిల్ పళ్ళ రసం అండి. పైనాపిల్ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. పైనాపిల్ అంటే మనకి చిన్ననాటి రోజులే గుర్తుకొస్తాయి. ఎందుకంటే ఎయిటీస్లో వాళ్ళందరికీ అప్పుడు రేర్గా దొరికేది మనకి పైనాపిల్ జ్యూసు, అలాగే బత్తాయి జ్యూసు. ఈ రెండు వదిలేస్తే ఇంకా ఇప్పుడన్నీ కొత్తగా వచ్చినాయి. కానీ అప్పుడు ఎక్కువగా బండ్ల మీద దొరికేవి ఈ ఈ రెండు మాత్రమే. అందుకని ఇది నాకు చేస్తుంటే తాగుతుంటే చిన్ననాటి రోజులైతే గుర్తుకొచ్చాయి. మీకు కూడా ఈ పైనాపిల్ రసము స్కూల్ టైంలో తీసుకున్నారేమో, మీకు కూడా నాలాగే అనుభూతి చెందినట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇప్పుడైతే ఈ పైనాపిల్ తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసెస్ లాగా. పైనాపిల్ అంటేనే పుల్లగా ఉంటుంది, లేదంటే తీయగా ఉంటుంది, లేదంటే మీడియం. ఇదైతే పుల్లగా తీయగా లేకుండా తిన తినగలిగేలాగా ఉంది. కానీ మనం ఎక్కువగా తినలేం కాబట్టి ఇలా జ్యూస్ కూడా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు అనేసి ఇలా అంతా కూడా కట్ చేసుకొని నేను చిన్న చిన్న పీసెస్ లాగా మిక్సీ జార్లోకి వేసుకొని, కొద్దిగా చెప్పాను కదా తీపితనం తక్కువగానే ఉంది. మనం జ్యూస్కి వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకున్నామంటే మనకి ఎంత త్రీ గ్లాసెస్ చేసుకుంటున్నాను కదా వాటర్ యాడ్ చేసినందుకు ఆ పైనాపిల్ పళ్ళలో ఉండే స్వీట్ తక్కువ అవుతుందని షుగర్ యాడ్ చేసుకుని నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పేస్ట్ లాగా అయింది. అన్ని ముక్కలు బాగా ఇలా బాగా మిక్స్ అయ్యాక వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ను కూడా యాడ్ చేసుకుంటూ మనం ఇలా షేక్ చేసుకున్నామంటే మనకి పైనాపిల్ రసం అయితే రెడీ అవుతుంది. పైనాపిల్ జ్యూస్ తాగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. పైనాపిల్లో జ్యూస్లో తాగడం వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. వేసవి కాలంలో కొన్ని పళ్ళు దొరుకుతాయి, అందులో ఇది కూడా ఒకటి. మనము ఇది కూడా మనం ఎప్పుడైనా తీసుకొని అప్పుడప్పుడు తింటుంటే మనకి విటమిన్ సి పుష్కలంగా లభించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చాలా చక్కగా ఉండే పైనాపిల్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఎంతమందికి పైనాపిల్ జ్యూస్ ఇష్టమో కమెంట్ చేయండి. నేనైతే క్లీన్గా వడగట్టుకుంటున్నాను, ఎందుకంటే అవి పంటికి తగిలితే పిల్లలు ఇష్టపడరు కదా. అందుకని నీట్గా రెండు సార్లు మిక్సీ పట్టుకొని ఇలా క్లీన్గా వడకట్టుకున్న తర్వాత ఎంత చక్కగా ఉందో చూడండి జ్యూసు. ఎమ్మి ఎమ్మీగా ఉండే summer special drink pineapple juice అయితే రెడీ అయిపోయింది.
ఈ పైనాపిల్ జ్యూస్ అయితే చాలా యమ్మీగా ఉంది. నేనైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ పైనాపిల్ని అనాస పండు అని కూడా అంటారు. అక్కడక్కడ బండ్లల్లో ఉంటే నేను వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను రెండు. ఇలా జ్యూస్ చేసుకున్నాను. ఈ జ్యూస్ మీకు ఇష్టమైతే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. Next video.